హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. కందుకూరికి సంబంధించిన తిరుమల శెట్టి లక్ష్మీనారాయణ అనే వ్యక్తిని హరిచంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఎంత ఘోరాతి ఘోరంగా చంపేశారో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ లక్ష్మీనారాయణ అనే వ్యక్తి బలిజ సామాజిక వర్గానికి చెందినవాడైతే, ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి చెందడంతో మొత్తానికి కేసుని తారుమారు చేసి కులాలకి ఆపాదించే దిశగా కూటమి అడుగులేస్తుంది అనేదానికి నిదర్శనం మన హోమ్ మినిస్టర్ గారు పెట్టిన ప్రెస్ మీటే. అందులో లక్ష్మీనాయుడు కుటుంబానికి ఇచ్చిన వరాలే. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినాక ఈ 17 నెలల్లో ఎన్ని కుల హత్యలు జరుగుంటాయి, ఎన్ని మానభంగాలు అత్యాచారాలు జరుగుంటాయి. ఒక్క రోజైనా సరే హోమ్ మినిస్టర్ గారు ఇలాంటి విషయాల మీద స్పందిస్తూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన సందర్భం ఒక్కటైనా ఉందా? ఉండదు. వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి అంటే వీళ్ళ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి చంపేసన్నా ఉండాలి, లేదంటే చంపబడైనా ఉండాలి. అప్పుడే ఈ కూటమి నాయకులైనా రెస్పాండ్ అవుతారు, ఈ హోమ్ మినిస్టర్ గారు ఇలా ప్రెస్ మీట్ పెట్టైనా రెస్పాండ్ అవుతారు. వీళ్ళు కాకుండా ఇంకెవరన్నా చనిపోయి ఉంటే దానికి హోమ్ మినిస్టర్ గారు ఎలా రెస్పాండ్ అయ్యేటోళ్ళో తెలిసిన చట్టం తన పని తను చేసుకుని వెళ్తుంది. ఎవరు క్వశ్చన్లు అడగాల్సిన పని లేదు, ఎవరు విమర్శించాల్సిన అవసరం లేదని మాట్లాడేది. ఫర్ ఎగ్జాంపుల్ ముచ్చుమర్రి విషయాన్ని తీసుకోండి. 11 ఏళ్ల పాప చనిపోతే కనీసం ఆ పాప బాడీని కూడా వాళ్ళ కన్న తల్లి తండ్రికి తెచ్చివ్వలేని చేతగాని గవర్నమెంట్ ఏదన్నా ఉంది అంటే ఈ కూటమి గవర్నమెంటే. ఇలాంటివి ఎన్నో ఈ 17 నెలల్లో ఈ కూటమి గవర్నమెంట్ లో జరిగినటివి కోకొల్లల్లో ఉన్నాయి. వీళ్ళల్లో ఎవరికైనా 10 ఎకరాలు పొలం ఇచ్చారా? అలాగే 15 లక్షలు డబ్బులు ఇచ్చారా? ప్రభుత్వం ఖర్చులతో వాళ్ళకి హాస్పిటల్కి అయ్యే ఖర్చుని భరించారా? లేదు కదా. అంతెందుకు, ఈ కందుకూరు విషయం జరిగినాకనే మొన్నటికి మొన్న కర్నూలు బస్సు ఎలా కాలిపోయి అందులో జనాలు ఎలా చనిపోయారో తెలుసు కదా. అందులో జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబానికి వాళ్ళు లేకపోతే ఎటువంటి ఆధారము లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకేమో 2 లక్షల రూపాయలు, తినింది అరుగు మొహానికి రాకుండా ఒకరి మీద ఒకరు కక్షలతో చంపుకున్న వాళ్ళకేమో ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు డబ్బులు, 10 ఎకరాల పొలము, హాస్పిటల్కి అయ్యే ఖర్చులు ఎవడబ్బ సొమ్మనేసినని ఇలా పంచి పెడుతున్నారు హోమ్ మినిస్టర్ గారు. మీకు అంతగా పెట్టాలనిపిస్తే మీ అకౌంట్లలో నుంచి డ్రా చేసి వాళ్ళకి ఖర్చు పెట్టాల్సింది. లేదంటే ఎవడి వల్ల అయితే నష్టపోయిందో ఆ కుటుంబము వాడి ఆస్తుల్లో నుంచి తీసి మీరు పెట్టుండాల్సింది. మీరు 5 ఇయర్స్ ఈ రాష్ట్ర ప్రజలకి సర్వీస్ చేసి వెళ్ళిపోవాల్సిన వాళ్ళే కదా. మరి అలాంటప్పుడు ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని, ఈ రాష్ట్ర ప్రజలకి సంబంధించిన సొత్తుని దానం చేయటానికి ఇవ్వటానికి మీరెవరు? పైగా ఈవిడ గారు అంటారు ఈ విషయం పట్ల సోషల్ మీడియా గన్ను పట్టుకొని కూర్చునిందంట. మరి కూర్చోదా అనిత గారు? ప్రజల సమస్యల మీద ప్రజానాయకులు పట్టించుకోకపోతే కనీసం సోషల్ మీడియా అయినా సరే నాయకుల దాకా తీసుకెళ్ళాలి కదా. ఈ రోజు ఈ విషయం మీద ఇలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారంటే ఈ సోషల్ మీడియా ఈ విషయాన్ని హైలైట్ చేసి చూపించడం వల్లే కదా మీరు కానీ మీ కూటమి నాయకులు కానీ తప్పించుకునే దానికి వేరే గత్యంతరం లేకనే కదా ఇలా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. అలాగే వాళ్ళని పట్టించుకొని వాళ్ళకేదో మీరు న్యాయం చేస్తున్నారనేసనని ఇన్ని ఆఫర్లు ఇచ్చి టోటల్గా కేసుని డైవర్ట్ చేస్తున్నారు. ఎవరికి తెలీదు అనిత గారు మీరు చేసే politics గురించి. అంతేకాకుండా మన రాష్ట్ర హోంమంత్రి గారు అబద్ధాలు కూడా అవలీలగా చెప్పడం స్టార్ట్ చేశారు. మొన్నటికి మొన్న జగనన్న తెచ్చిన మెడికల్ కాలేజీల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరీ అబద్ధం చెప్పారు. ఇప్పుడేమో ఈ ప్రెస్ మీట్ లో ఇది కులహత్య కాదని, ఓన్లీ ఫైనాన్షియల్ మ్యాటర్ పరంగానే జరిగిందని, ఇదంతా లక్ష్మీనాయుడు వైఫే ప్రెస్ ముందుకొచ్చి చెప్పిందని చెప్తున్నారు కదా అనిత గారు. ఆ అమ్మాయి ఎందుకు చెప్పదు అనిత గారు? ఎలాగో హస్బెండ్ను పోగొట్టుకునింది. మీరు ఇన్ని ఆఫర్లు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆలోచిస్తుంది కదా, లైఫ్ సరే పోయింది, కనీసం బిడ్డల లైఫ్ అన్నా బాగుండాలి అనేసననే మాటని తను అర్థం చేసుకోగలదు కదా, అందుకే వచ్చి చెప్పింది. నేనైతే ఇక్కడ ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నానండి. ఈ కూటమి గవర్నమెంట్ హరిశ్చంద్ర ప్రసాద్ చేసిన హత్యని డైవర్ట్ చేసేదానికోసం, హరిశ్చంద్ర ప్రసాద్ని కాపాడడం కోసం ఈ లక్ష్మీనాయుడు కుటుంబానికి చేసే హెల్ప్ ఉంది చూశారు, అది గవర్నమెంట్ తరపున కాకుండా ఏదన్నా ఒక నాయకుడో లేదైతే ఎవరైతే హత్య చేశారో వాళ్ళ కుటుంబం తరపున వచ్చునుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అంతేకాని ఆ అమ్మాయికి చేసిన హెల్ప్ని నేనైతే వ్యతిరేకించట్లేదు. అది గవర్నమెంట్ తరపున వచ్చిందనేదే నా వాదన కూడా. ఇలా రావడం వల్ల ఏంటంటే ఇంకొక 10 మంది ఇలాంటి విషయాలు చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని నేను ఖండించడానికి ట్రై చేస్తున్నానే కానీ దీని మీద నాకు ఎటువంటి చెడు ఉద్దేశం అయితే లేదండి. పైగా ఈ అనితా గారి ఫ్రస్ట్రేషన్ ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే ఈ హత్య మీద నివేదిక ఇవ్వమని చెప్పి పవన్ కళ్యాణ్ డీజీపీ గారిని కోరారంట. ఈ విషయం తెలుసుకున్న ఒక జర్నలిస్టు హోమ్ మినిస్టర్ గారిని క్వశ్చన్ చేయగా ఆవిడ గారు ఏం చెప్పారో తెలుసా? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అండి, ఆయన సజెషన్ ఇవ్వడంలో తప్పేముంది, దానికి ఎందుకు మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? మా కూటమండి, మేమంతా కలుసున్నామండి, ఇవి బాటా చెప్పులండి, ఇవి కాళ్ళకేసుకోవాలండి అన్నట్టు చెప్పారు ఆవిడ. మళ్ళీ ఇక్కడ ఒక కరెక్షన్ చేస్తున్నాను. ఈవిడ ఒక రాష్ట్ర హోమ్ మినిస్టర్ అయినా కూడా సరే ఈమెని ఆవిడ ఈవిడ అని నేను సంబోధిస్తున్నానంటే వన్ అండ్ ఓన్లీ ఒకటే రీజన్ అండి. ఎప్పుడైతే ఒక పాలక పక్షము ఒక ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డిని he is just Pulivendula MLA అని ఈ హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారో నాకు అంతటితో ఈవిడ మీద ఉండే రెస్పెక్ట్ ఈమెకుండే పదవికుండే రెస్పెక్ట్ రెండు పోయినాయి. వీళ్ళే ఒక గౌరవనీయమైన పదవిలో ఉండి తోటి నాయకుడికి రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడినప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో ఎవడైనా ఎవడి గురించైనా ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నారు. అప్పటికి ఈమెకి నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చే ఈవిడ ఆవిడ అని మాట్లాడుతున్నాను. గతంలో ఈమె ysrcp గురించి, జగనన్న గురించి ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడిందో ఆ స్థాయికి నేనైతే దిగజారలేను. ఎందుకంటే నా పేరెంట్స్, నా కుటుంబం నాకు ఆ ఎథిక్స్, వాల్యూస్తో నన్ను పెంచి పెద్ద చేసింది కాబట్టి. అసలు రాజ్యాంగం ప్రకారం డిప్యూటీ సీఎంకి హోంశాఖ గురించి పట్టించుకునే అంత అర్హతే లేదంట. మరి పవన్ కళ్యాణ్ గారు డీసీఎం హోదాలో ఉండి డీజీపీ గారికి, డిఎస్పీలకి ఆర్డర్ పాస్ చేయడం ఏంటండి అని హోమ్ మినిస్టర్ గారిని అడుగుతుంటే అక్కడ ప్రెస్ వాళ్ళు ఆవిడ గారంటారు, మాకు మాకు లేని ఈగోలు మీకెందుకబ్బా అని మాట్లాడతారు. అనిత ఓ వనిత, నీకు తెలియంది నేను చెబుతా. రాజ్యాంగం ప్రకారం డీసీఎంకి హోంశాఖలో కలుగజేసుకునే రైట్సే లేవని అక్కడ ప్రెస్ వాళ్ళు చెప్తుంటే ఈవిడ గారేమో మాది ఎన్డీఏ కూటమండి, పవన్ కళ్యాణ్ డీసీఎం అండి, సజెషన్స్ ఇస్తాడండి, మేము తీసుకోవాలండి అన్నట్టు మాట్లాడతావేంటమ్మా? నీకు చేత కాకపోతే దిగిపో తల్లి. ఎవరు చేయమన్నాడు నిన్ను హోమ్ మినిస్టర్ పదవి? హోమ్ మినిస్టర్ పదవి అంటే తప్పున్నా లేకపోయినా అడ్డదిడ్డంగా నోరేసుకొని అవతల వాళ్ళ మీద పడిపోవడం కాదండి అనిత గారు. హోమ్ మినిస్టర్ పదవి అంటే ఒక రెస్పాన్సిబిలిటీ. ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్ర ప్రజల పట్ల ఒక రెస్పాన్సిబిలిటీ అండి. మన రాజ్యాంగం ప్రకారం హోంశాఖకి ఎటువంటి ఆర్డర్నైనా పాస్ చేయగల కెపాసిటీ ఉండేది ఒక్క సీఎంకే అనేసినని చెప్తుంటే మీరేంటో అడ్డదిడ్డంగా నోరేసుకుని ఆ ప్రెస్ వాళ్ళ మీద పడిపోతారేంటి? Thank you everyone.